ప్రజా సమస్యలపై పేదలను ఏకం చేసి రాష్ట్రంలో సిపిఎం పార్టీని బలోపేతం చేస్తానని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ వెల్లడించారు. సంగారెడ్డిలో ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగిన నాలుగో మహాసభల్లో రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మూడు రోజుల పాటు జరిగిన మహాసభల్లో ప్రజా సమస్యలపై అనేక తీర్మానాలను ఆమోదించారు. ముగింపు రోజు నూతన రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అరవై మందిని రాష్ట్ర కమిటీ సభ్యులుగా, పద్నాలుగు మంది రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఉమ్మడి మహబూబ్నగర్కు చెందిన జాన్ వెస్లీ సిపిఐఎం పార్టీలో ముప్పై ఏళ్లకు పైగా వివిధ బాధ్యతల్లో పనిచేస్తూ వచ్చారు.
వామపక్షాలు కానీ కమ్యూనిస్టులు, ముఖ్యంగా సిపిఎం పార్టీ ప్రజా సమస్యల మీద రైతులు, కూలీలు, కార్మికులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు వీళ్ళ హక్కుల కోసం జరిగేటటువంటి పోరాటాలను ఉధృతం చేయడం వల్ల ఆ శక్తులనంతా కూడా సంఘటితం చేసి ప్రభుత్వంకి వ్యతిరేకంగా, ఈ అణచివేత దోపిడీలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాల ద్వారా తెలంగాణలో సిపిఎం పార్టీని బలపరుస్తాం, అట్లాగే లౌకిక శక్తుల్ని బలపరుస్తాం, వామపక్షాలను కూడా బలపరిచేటటువంటి ఉద్యమాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ వర్గ సామాజిక అణిచివేతకు జరుగుతున్నటువంటి పోరాటాలను ఉధృతం చేస్తాం.
కామ్రేడ్ వెస్లీ గారు ఎన్నో పోరాటాల్లో ముందు పెట్టి నిలబడి వీళ్ళ హక్కుల కోసం నిలబడి పోరాడినటువంటి మిలిటెంట్ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు. అనేక ఆటంకాలు, కష్టనష్టాల్లో ఎదురొడ్డి నిలిచి రుజువైనటువంటి కామ్రేడు. ఆయన ఎన్నిక అవడం తెలంగాణ ఉద్యమానికి మరింత వన్నె తెస్తుంది. ఆయన నాయకత్వంలో తెలంగాణలో పార్టీ శరవేగంగా ముందుకు సాగుతుందనే సంపూర్ణమైన విశ్వాసం మాకుంది.